Hi viewers, welcome to Munching Melodies. ఈరోజు సింపుల్గా టేస్టీగా మా స్టైల్లో naatukodi ఎలా వండాలో చూద్దామా? హోల్ గరం మసాలాస్ తీసుకోండి. వీటిని లైట్గా రోస్ట్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కర్రీ కోసం టూ ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, రెండు టొమాటోలు, కొంచెం కొత్తిమీర కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోండి. ఆనియన్స్ వేగాక ఒక స్పూన్ పసుపు, two spoons ginger garlic paste వేసుకొని బాగా కలపండి. ఒక వన్ మినిట్ అయ్యాక మనం ముక్కలుగా కట్ చేసిన చికెన్ని వేసుకొని కలపండి హై ఫ్లేమ్ మీద. చికెన్ని ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ తగ్గించుకోండి. తర్వాత టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసి కలుపుకోండి. ఒక టూ మినిట్స్ అయ్యాక ఇందాక పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి బాగా కలపండి. ఒక ఫైవ్ మినిట్స్ చికెన్ని మసాలా పేస్ట్లో ఉడకనివ్వండి.
కలిపి ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోండి.
ఇప్పుడు టొమాటో ముక్కలు వేసుకొని వాటిని కొంచెం మగ్గనివ్వండి. దాని తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని బాగా కలిపి మూత పెట్టండి.
ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని కలపండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికాక కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకోండి.
కుక్కర్ మూత పెట్టి ఒక టెన్ టు ట్వెల్వ్ విజిల్స్ రానివ్వండి.
మూత ఓపెన్ చేశాక కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోండి. ఇప్పుడు దీన్ని వేడివేడి బగారన్నంలో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching.